ఇది విను,
భార్యను ప్రేమిస్తే పెళ్ళైన కొత్తలో I'll be very honest, but because she likes, I started adapting it.
ఇది విను,
కొన్నిసార్లు నా భార్య అడిగితే నేను మాట్లాడతాను, ట్రై చేస్తాను, ఎనదు, నిజంగా వెళ్ళి కౌగిలించేసుకుంటా.
ఇది విను,
కొంతమంది చూడండి, ఒక అమ్మాయిని నచ్చితే ఏం మెప్పిస్తానికి ఏం చేస్తారు, ఎప్పటి వరకు పడే వరకే.
ఇది విను,
అయితే నేను ఎప్పుడు నా భర్త గురించి, నా భర్త ఎప్పుడు నా గురించి ఇదే చెప్తుంటారు, we are best friends first.
ఇది విను,
ఎప్పుడన్నా ప్రేమలో పడ్డారా? ప్రేమికులు కానీ ప్రేమికురాలు కానీ.
ఇది విను,
మోర్ దెన్ లవర్స్ గా. నువ్వు నా పక్కన లేకపోతే నాకు ఏదోలాగా ఉంటది, నాకు నువ్వు నా పక్కన ఉంటే ధైర్యం ఉంటది, నాకు బలం ఉంటది అని అంటుంటారు. నేను అదే అంటాను, మీరు లేకపోతే నాకు ఏదో వెలితి అండి.
ఇది విను,
సో కాల్డ్ లవ్ మ్యారేజెస్ అంటారు. ప్రేమించుకున్నామండి, ప్రేమించుకున్నామండి.
ఇది విను.
మీకు అనిపించి ఉంటుంది కదా, వీళ్ళకు ఈ లవ్, మ్యారేజ్, ఫ్రెండ్షిప్, ఇంట్లో జరిగిన తంతంతా ఈ స్క్రిప్ట్ అంతా రాసుకొచ్చి మొగుడు పిల్లలు స్టేజ్ మీద పడి జనాల మీద లవ్ కోసము, మ్యారేజ్ కోసము, ఎప్పుడు చూడు వాళ్ళ ఆవిడ కోసం చెబుతూ ఉంటాడు. మీకు అనిపిస్తుందా ఇదంతా? బైబిల్ అనేది ప్రవచనాల గ్రంథం. ఓ ప్రవచనం తీసి నెరవేర్పు ఎక్కడ జరిగింది ఏంటి వివరణ ఇస్తూ ఉండాలి, బలపడుతూ ఉండాలి. ఎప్పుడు చూడు ప్రేమ, పెళ్ళి, విడాకులు, పెటాకులు, మా పిల్లలు ఇలా ఏడ్చారు, మా ఆవిడ ఇలా తగ్గింది, నేను వెళ్ళి వెనకాల నుంచి వాటేసుకున్నాను, ఇవే మెసేజ్లు మూడు వందల అరవై ఐదు రోజులు. ఏంటి మూడు వందల అరవై ఐదు రోజులు ఇవే మెసేజ్లు. కావాలంటే మీరు వెనక్కి తిరిగి వీడియోలన్నీ చెక్ చేసుకోండి. వాడు పాస్టర్ అయితే చాలు, మనం అసలు చావ ఉండదు. వాడు ఏం చెప్పినా ఎలా వాగినా వింటూ ఉంటాం. మనం ఒక భ్రమలో, ట్రాన్స్లో ఉంటాం అసలు. ఎప్పుడన్నా సరైన వాక్యం ఏమన్నా చెప్పాడేమన్నా చూసి చెక్ చేస్తే అన్నీ ప్రేమ, పెళ్ళి, గోల, పెటాకులు, వర్జినిటీ కోల్పోయావా, సెక్స్ ఎవరితో చేసావా, ఇది చేసావా, అది చేసావా, ఇవే.